మదనపల్లెలో పండగ వాతావరణంలో కోళ్లబైలు రెండవ సచివాలయం పరిధిలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించిన కోళ్లబైలు కూటమి నాయకులు, అధికారులు ఉదయం 7:30 కోళ్లబైలు కాలనీ, జగన్ కాలనీ, మున్సిపాలిటీ 35వ వార్డు తదితర ప్రాంతాల్లో లబ్ధిదారులకు ఈ నెల పింఛన్ 4,000 రూపాయలు హామీ మేరకు 3 నెలల బకాయి 3,000 రూపాయలతో కలిపి మొత్తంగా ఒక్కొక్క లబ్ధిదారునికి 7,000 రూపాయలు అందజేశామని తెలుపుతున్న టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు రాటకొండ శ్రీనివాసులు నాయుడు, రెడ్డి రాయల్, స్నేహ మెడికల్ రమేష్ రెడ్డి.
పైన చూడు, పైన పైన. ఆమె పోలీసు అడుగుతున్నారు సచివాలయంలో.
జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు, జై జై చంద్రబాబు నాయుడు.
ఉంటే పక్కకి అదే.
ఉండు ఉండు ఉండు.
రెడ్డి అమ్మిని కదా.
అట్లా ఉండు నిమిషం.